ఏ మైన్ ఓనర్ కాడ 50% డబ్బులు తీసుకున్నాడు?
ఒక్క పేరు, ఒక్క పేరు చెప్పండి సార్.
చెప్పి తీరాల్సిందే. నేను నోట్లో ఏదో
నేను ఎవరి పేర్లు చెప్పలేను.
చెప్పకుండా ఎట్టగలుగుతావు?
నేను ఎవరి పేర్లు
చెప్పకుండా ఎట్టగలుగుతావు?
అనుకుంటే ఉంటా, నాకేముంది. పేర్లు నేను ఎవరి పేర్లు చెప్పను.
నేను రాసేస్తాను మా ఇష్ట ప్రకారం అంటే.
నేను చెప్తే మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను నా పత్రికలోనే సమాధానం చెప్తాను. వచ్చే వారం చెప్తున్నాను. నేను పబ్లిక్ లోకి ఏ రోజు వచ్చి మైకుల ముందు మాట్లాడినోడు కాదు.
ఇప్పుడు ఈ మైకుల ముందు ఎవడు మాట్లాడమంట్లా?
ఇన్ని మైకులు పెట్టుంటాయి.
మైకుల ముందు ఇప్పుడు మాట్లాడమంట్లా మిమ్మల్ని. నేను మా ఇష్టం వచ్చాడు రాసేస్తాను, మళ్ళీ వచ్చే వారం దానికి సమాధానం ఇస్తాను. కుదరదు ఇది. ఆ రోజులు పోయినాయి. ఇది జర్నలిజం అనిపించుకోదు. మేము రాత్రులు కూర్చొని ఆడో కూర్చొని ఎవడో ఏదో చెప్తే నాకు గుర్తుకొచ్చింది రాజేస్తాను, కుదరదు. దీనికి మీరు వివరణ ఇచ్చి తీరాల్సిందే. దీనికి మీ కాడున్న ఆధారాలు ఏంది మీరు చూపించండి. మీరు చూపిస్తే మేము మీకు క్షమాపణ చెప్పి మీ కాళ్ళకు కడిగి దండం పెట్టిపోతాం. లేదంటే మీరు బహిరంగ క్షమాపణ.